హాయ్ అండి, welcome to Manjula Sudarshan vlogs. ఈరోజు మనం కొబ్బరి లడ్డూలు తయారు చేసుకుంటున్నాం. ఈ కొబ్బరి లడ్డూలు స్వీట్ షాప్ లాగానే ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు దీని తయారీ విధానం అయితే చూద్దాము. ముందుగా రెండు కొబ్బరికాయల్ని తీసుకోవాలి. ఈ కొబ్బరికాయల నుంచి షెల్ ఈజీగా రావడానికి రెండు గంటలు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసినట్టయితే షెల్ అనేది ఈజీగా వస్తుంది. షెల్ నుంచి తీసిన తర్వాత మనము బ్రౌన్ పార్ట్ మొత్తం తీసుకొని కొబ్బరిలోది బ్రౌన్ పార్ట్ మొత్తం తీసి ఈ విధంగా చిన్న ముక్కలు కట్ చేసుకొని రెండు మూడు సార్లు బాగా కడిగి వడగట్టుకోవాలి. తడి లేకుండా చూసుకోవాలండి. ఇప్పుడు మనము కడిగి పెట్టుకున్న కొబ్బరి ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఎక్కడ కూడా మనకి కొబ్బరి ముక్క అనేది లేకుండా చూసుకోవాలి. కొబ్బరి ముక్క అసలు తగలొద్దండి. మీకు మిక్సీ పట్టిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఉండాలి, పొడి పొడిలాడుతూ ఈ విధంగా ఉండాలండి. తడి ఉన్నట్టయితే బాగా ముద్దగా అవుతుంది. ఇప్పుడు దీంట్లో నుంచి కొంచెం కొబ్బరి పొడిని తీసుకొని ఒక పాన్లోకి తీసుకొని స్టవ్ పైన పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది నేను డ్రై కోకోనట్ పౌడర్ కిందికి చేస్తున్నానండి. ఒకవేళ మీ ఇంట్లో డ్రై కోకోనట్ పౌడర్ కనుక ఉన్నట్టయితే ఇది చేయాల్సిన అవసరం లేదు. ఈ విధంగా బయట సూపర్ మార్కెట్లో మనకి డ్రై కోకోనట్ పౌడర్ దొరుకుతుంది కదా, దాన్నే మనము ఇలా ఈ విధంగా ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. సిమ్లో పెట్టుకొని బాగా కొబ్బరిలోని తడి అంతా పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. మంటని హైలో పెట్టొద్దండి, లేదంటే కొబ్బరి మాడిపోతుంది. ఈ విధంగా కొబ్బరి మొత్తం తడిపోయింది చూసారా. ఇప్పుడు చుట్టుపక్కల కూడా మొత్తము కొబ్బరిని తీసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే చుట్టూ కూడా మాడిపోతుంది. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఫ్రై కావాలి. ఇలా ఫ్రై కావాలి, అప్పుడే మనకి డ్రై కోకోనట్ పౌడరు రెడీ అయినట్టు. ఇది మనము కర్రీస్లోకి, సాంబార్లోకి, ఫ్రైలోకి, ప్రతి దాంట్లోకి కూడా ఈ కొబ్బరి పొడి వాడచ్చు. ఇప్పుడు మనము కొబ్బరి లడ్డూలోకి వాడుతున్నాం కాబట్టి ఈ కొబ్బరి పొడి రెడీ అయింది. మనము దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోవాలి. ఇది చల్లారేలోపు మనము కొబ్బరి లడ్డూలను తయారు చేసుకుందాం. ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకొని మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరి పొడిని కొలుచుకోవాలండి. ఇవి నాకు రెండు గ్లాసుల కొబ్బరి పొడి అయ్యిందండి. ఈ విధంగా కొలుచుకోవాలి. రెండు గ్లాసుల కొబ్బరి పొడి అయ్యింది. ఈ కొలుచుకున్న కొబ్బరి పొడి అంతటిని మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని అలాగే దీనికి రెండు గ్లాసుల కొబ్బరికి ఒక గ్లాసు పంచదార వేసుకోవాలండి.
రెండు గ్లాసుల కొబ్బరికి ఒక గ్లాసు పంచదార వేసుకోవాలి. ఒకటే గ్లాసు చూపిస్తున్నానండి, మెజర్మెంట్స్కి ఒకటే గ్లాసు వాడాలి. మీరు కప్ అయినా సరే గ్లాస్ అయినా సరే ఏదైనా ఒకటే వాడండి. ఇప్పుడు రెండు గ్లాసుల కొబ్బరి పొడికి ఒక గ్లాసు పంచదార, ఒక గ్లాసు పాలు పోసుకోవాలి. పాలు కాచి చల్లార్చినవి పాలండి, ఇవి ఒక గ్లాస్ పోసుకోవాలి. ఇలా పోసుకొని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మళ్ళీ మిక్సీకి పట్టుకోవాలి. ఇదంతటిని ఈ విధంగా మిక్సీకి పట్టుకోవాలి. చూడండి, ఇలా పేస్ట్ లాగా మిక్సీకి పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. ఏదైనా సరే అండి, మందది పెట్టుకోండి. మీరు గిన్నె అయినా ఏదైనా మూకుడైనా ఏదైనా సరే మందపది పెట్టండి. అడుగు మందంగా ఉండేది పెట్టుకోండి, లేదంటే కొబ్బరి మాడిపోతుంది. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఈ కొబ్బరి పేస్ట్ని అంతటిని వేసుకొని సిమ్లో పెట్టుకొని బాగా కలుపుతూ ఉండాలండి. స్టవ్ మీద ఉన్నంతసేపు కలుపుతూనే ఉండాలి, లేదంటే అడుగంటి మాడిపోతుంది కొబ్బరి. సిమ్లోనే పెట్టుకొని చేసుకోవాలి. ఈ విధంగానే కలుపుతూ ఉండాలండి, ఆపకూడదు. ఆపినట్టయితే అడుగంటుతుంది. ఇలా దగ్గర పడేంతవరకు బాగా కలుపుతూనే ఉండాలి. చుట్టుపక్కల కూడా కొబ్బరి అంటుకుంటే దాన్ని దగ్గరికి అనుకుంటూ బాగా కలుపుతూ ఉండాలి. చూసారా, కొంచెం దగ్గర పడింది, ఇంకా కాస్త దగ్గర పడాలి. ఇలా ఈ విధంగా కలుపుతూనే ఉండాలి. ఇంకో చూసారా, ఇప్పుడు బాగా దగ్గర పడింది. ఈ విధంగా బాగా మనకి కడాయికి అంటుకోకుండా ఉండేటట్టు చూసుకోవాలి. ఇలా కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు కాస్త దగ్గర పడింది, ఇంకా అయిపోయినట్టే. చూడండి, ఇలా ముద్ద తీసుకొని చూస్తే మనకి లడ్డూలాగా రావాలి. ఇలా లడ్డూలాగా వస్తే మనకి రెడీ అయినట్టు. ఒకవేళ అది లడ్డులాగా రాకపోతే మీరు ఇంకాసేపు ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనము వీటిని లడ్డులాగా చుట్టుకోవాలి. ఇలా వేడి మీదనే చుట్టుకోవాలండి. మీరు ఒకవేళ ఈ వేడికి చెయ్యి తట్టుకోలేదు అనుకుంటే నెయ్యి చేతికి కాస్త నెయ్యి రాసుకొని చుట్టుకోండి. ఇప్పుడు చుట్టుకున్న లడ్డూలను మనం డ్రై కోకోనట్ పౌడర్ చేసుకున్నాం కదా, అందులో వాటిని ఒకసారి వేసి అటు ఇటు కలిపి ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. మిగతా లడ్డూలు కూడా అన్నీ ఈ విధంగానే చేసుకొని పెట్టుకోవాలి. చూసారా, అన్నీ చేసి పెట్టాను. మనకి స్వీట్ షాప్ స్టైలు మనకి చేసుకుంటున్నాం కాబట్టి ఈ విధంగా చేసుకోవాలి. ఒకవేళ మీకు డ్రై కోకోనట్ పౌడర్ లేకుండా కూడా మామూలుగా చేసుకోవచ్చు. ఇప్పుడు జీడిపప్పుని నేతిలో వేయించుకొని ఈ లడ్డూల పైన ఒక్కొక్కటి ఈ విధంగా పెట్టుకోవాలండి.
చూసారా, నోరూరించే కొబ్బరి లడ్డూలు రెడీ అయిపోయినాయి. చాలా బాగున్నాయి కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.